Shri Radhe Krishna. Shri Rangji Mandir Brindavanam, Brindavana ధామంలో అద్భుతమైన శ్రీ రంగనాథ టెంపుల్ దర్శించండి. శ్రీ రాధే రాధే.
Hare Krishna. Hi hi friends, అద్భుతమైన శ్రీ మధుర బృందావన ధామంలో శ్రీకృష్ణ పరమాత్ముడు పుట్టి పెరిగిన ఈ బృందావన ధామంలో ఉత్తరప్రదేశ్లో అనేక సాక్షాత్తు ఐదు వేల పైచిలుకు టెంపుల్స్ పైన ఉన్నాయి. దాంట్లో సప్త మందిరాలు అంటారు. ఆ సప్త మందిరాలు చాలా విశేషము. అవి ఏమంటే శ్రీ సాక్షాత్తు శ్రీరంగనాథ్జీ మందిరు, అది సౌత్ ఇండియన్ స్టైల్లో ఉంటుంది. శ్రీరంగనాథ్జీ మందిర్, శ్రీ రాధా గోవింద మందిరు, రాధా రమణ్ రమణ్జీ మందిరు, రాధా గోపీనాథు, రాధా శ్యామసుందరు, రాధా దామోదర, రాధా రమణ్జీ, రాధా మదనమోహను అనే అద్భుతమైన ఏడు సప్త మందిరాలు అద్భుతంగా ఉంటాయి. అవి దర్శించి తరించండి. ఈ అద్భుతమైన ఫుల్ బృందావనం మొత్తం ఈ టెంపుల్స్ అద్భుతంగా వీడియో తీసి పెట్టాము ఫ్రెండ్స్. మీరు కూడా ఆ అద్భుతంగా ఆ కృష్ణ పరమాత్మ అనుగ్రహం కోసం అందరూ దర్శించి తరించండి. మా వీడియో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయండి, కంటిన్యూ చూడండి, ప్లీజ్ కామెంట్స్ పెట్టండి. భక్తితో ప్రేమతో మీ సురేష్ గోవింద. ఆ బృందావన ధామంలో సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ సంబంధించిన రాధాకృష్ణులు ఐదు వేలు పైచిలుకే ఉన్నాయి. అటువంటి విశేషమైన సప్త మందిరాలు ఇవి, దర్శించండి ఫ్రెండ్స్. అలాగే కంటిన్యూగా ఈ బృందావనం గురించి, శ్రీకృష్ణ పరమాత్మ గురించి చాగంటి కోటేశ్వరరావు ప్రవచనాల్లో విందాం.
యశోద యొక్క పురిటి మంచం మీద పడుకున్న వాణ్ణి ప్రసూతి గృహానికి వెళ్ళిన స్త్రీలు ఎలాంటి కళ్ళతో చూశారో నేను అలాంటి కళ్ళతో చూడగలను పోతన గారిని ఎదురు పెట్టుకుంటే. కాబట్టి అలా దర్శనం చేసి వాళ్ళు పొంగిపోయారు. పొంగిపోతే నందుడు బ్రాహ్మణుల్ని పిలిపించాడు, గోవులు దానం ఇచ్చాడు, గొప్ప గొప్ప మేలిమి వస్త్రాలు దానం ఇచ్చాడు. ఈ పిల్లవాడి జాతకర్మ చూ ఒక్కసారి జాతకం చూడండి ఎలా ఉంటాడు అన్నాడు. ఈ ఆభీర కుమారుడు వీరుండై శ్రీయుతుడై వీర వైరి జేతయునై దీర్ఘాయుష్మంతుండగునని పాయక దీవించినప్పుడు బ్రాహ్మణ జనముల్. ఆ పిల్లవాడి జాతకం చూసి అబ్బా ఏం పిల్లాడయా నందుడా, నీ కడుపు నిండిపోయిందయా, నిజంగా లేక లేక పుట్టినందుకు ఈ పిల్లవాడు ఈ ఆభీర కుమారుడు శ్రీయుతుడై, అసలు లక్ష్మి వీడిదేనయ్యా, అంత ఐశ్వర్యం అనుకో. శ్రీయుతుడై వీరవైరి జోదయునై ఎటువంటి వీరుల్ని ఓడిస్తాడు. దీర్ఘాయుష్మంతుండగునని గొప్ప దీర్ఘాయుర్ధాయాన్ని పొందుతాడు. పాయక దీవించినప్పుడు బ్రాహ్మణ జనముల్, ఆ బ్రాహ్మణులందరూ ఆశీర్వచనం చేశారు. దుందుభులు మొరసే గాయక సందోహము పాడే సూత సముదాయముతో వందిజనులు కీర్తించిరి క్రందుగ వీతించ భద్రకాహళరవముల్. నందుడి యొక్క కోటలోంచి దుందుబులు మోగేట. ఆ లోపల ఉన్న పిల్లవాడు క్షేమమే భద్రమే అని తెలియడం కోసం అని చెప్పి లోపల నుంచి పెద్ద పెద్ద ఢమరుకలు మోగించారట. బయటంతా బ్రాహ్మణులు గొల్లపడుచులు అందరూ నిలబడిపోయి వసంతాలు ఆడుకుంటున్నారు. వీళ్ళందరూ ఇంత ఆడుకుంటుంటే అసలు సంతోషం అంతా ఎవరిదోట తెలుసా అండి?
క్రేళ్లురికె మసలిలేగలు మల్లడిగుని రంకెలిడియ మద వృషభంబుల్ పెళ్ళున ముదుగుల పొదుగుల చల్లించన్ పాలు బాలు సంభవ వేళన్. చిన్ని చిన్ని దూడలు. ఆ కృష్ణుడు మేము ఒక్కసారే పుట్టాం, మేము రెండు రోజుల ముందు పెట్టాం, మేము కృష్ణుడి కన్నా పెద్ద. మా అదృష్టం ఏమిటో తెలుసా, రేపటి నుంచి మేము పరిగెడుతుంటాం. మేము పరిగెడుతుంటే వెనకాతల కొమ్ము బూర పట్టుకుని మహర్షులు దర్శనం చెయ్యనటువంటి పాదపద్మములు ఉన్నటువంటి మహాపురుషుడు ఆయన మా వెనకాల పరిగెడుతుంటాడు. ట్రర్ అంటూ ఉంటాడు, ఆపుతూ ఉంటాడు. ఆయన బూర ఊత్తాడు, ఆయన వేణువు ఊత్తాడు. మేమందరం వచ్చి ఆయన చుట్టూ నించుంటాం. ఆయన మా వీపుల మీద తన చెయ్యి వేసి సేద తీరుస్తాడు. ఆయన మా పాలు పితుకుతాడు. మేము పరిగెడుతుంటే మా డెక్కల నుంచి గోధూళి రేగుతుంది. ఆయన చెమట పట్ట ఆయన ఒళ్ళంతా మా కాళ్ళ మట్టి అంటుకుంటుంది. ఆయన ఆవులతో ఆడుకుంటాడు, మేము ఆయనతో ఆడుకుంటాం. మాకు గడ్డి పెడతాడు. మా అంత అదృష్టవంతులు ఎవరు ఈ బ్రహ్మాండంలో ఎవరున్నారు అని క్రెళ్ళురికే మసలిలేగలో. అసలే ఆవు దూడకు అలరెక్కువ, నాలుగు కాళ్ళు ఎత్తి ఎగురుతుంటుంది అది. అలా ఎగిరిగిరి ఆడుతున్నట్టు దూడలన్నీ అక్కడ నందవ్రజంలో. మల్లడిగొని రంకెలిదియ మరద వృషభంబుల్. ఆబోతులకి ఎద్దులకి ఆనందం వచ్చేసిందిట. ఇంకా రేపటి నుంచి చూడండి, మాకు గడ్డి పెట్టి కుడితి పెట్టి మా గంగడోలు చిన్ని కృష్ణయ్య వచ్చి పట్టు పంచె కట్టుకుని వేణు ఇలా దోపుకుని కొమ్ము బూర ఇలా చంకలో పెట్టుకుని మాకు కుడితి పెట్టి తాగండి అని మా గంగడోలు ఇలా రాస్తుంటే మేము గుటకలేస్తుంటే లక్ష్మీదేవి మీద పడినప్పుడు పొంగిపోయే చెయ్య ఏదుందో ఆ నూత్న మర్యాదంచెందు కరంబు మా కంఠాన్ని రాస్తుంది, మా వీపు నిమురుతుంది, మా డొక్కల్ని గడ్డితో తుడుస్తుంది. మేమెంత అదృష్టవంతులం. మాకు బండి పైకెత్తి మా మెడ మీద ఆయన కాడి పెడతాడు, మమ్మల్ని తోలుతాడు. ఆయన తోలుతుంటే మేము నడుస్తుంటాం, ఆయన్ని మేము వహిస్తాం. మా బళ్ళెక్కుతాడు, మాతో తిరుగుతాడు, రోజంతా మాతో గడుపుతాడు. రాత్రి తెచ్చి మమ్మల్ని కట్టుకొయ్యలకి కడతాడు. ఆ కృష్ణుడు ఇలా వెనక్కి తిరిగి మాకు గడ్డేస్తుంటే సంతోషంతో మేము అని నాకేస్తాం. మీరు నాకగలరా కృష్ణుని అలాగా? మాకుందో అదృష్టం అని మల్లడిగొని రంకె మద వృషభంబుల్. ఆ పెద్ద పెద్ద ఎత్తులు ఎద్దులు ఆకాశం వంక చూసి అంబా అని పెద్ద అరుపులు అరిచాయిట. ఆవులన్నాయిట, ఏం పెద్ద మీ ఇద్దరికేనేంటి గొప్ప, పుట్టిన పిల్లాడు ఎన్ని పాలు కావాలంటే అన్ని పాలు దొరికేటట్టుగా మేం చూడండి ఎలా ఇస్తామో ఇవాళ నుంచి పాలని. పెళ్ళున్న మొదుగుల్ల పొదుగుల్ల చల్లించన్ పాలు బాలు సంభవ వేళన్. సేరు పాలు ఇచ్చావు, రెండు షేర్ల పాలు ఇచ్చేసిందిట. అన్ని పాలు ఆవులు ఇచ్చేసాయిట. ఇంత పొంగిపోతున్నారట అందరూను. ఆ పిల్లాన్ని తీసుకెళ్ళి పడుకోపెట్టి ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి గోపకాంతలందరూ ఇవన్నీ చేస్తుంటే కొంతమంది ఉన్నారు, వాళ్ళందరూ గోపాలకులు. వాళ్ళకి కొంచెం డాబు ఉంటుంది. నందప్రభువు దగ్గరికి వెళ్ళి కంగ్రాచ్యులేషన్స్ చెప్పాలి మీకు కొడుకు పుట్టేటని. కానీ వెళ్ళేటప్పుడు వాళ్ళు మామూలుగా వెళ్ళరు. అందుకని కంచుకములు తలకట్లును కాంచన భూషాంబరములు మెరయగా గోపకు లేతించిరి మంచి పదార్థములు కొనుచు మధవు చూడన్.
ఆ వెళ్ళినప్పుడు కంగ్రాట్స్ చెప్పి స్వీట్స్ పట్టుకొచ్చేవాడు కానుకలు పట్టుకొచ్చేవాడు, పళ్ళు పట్టుకొచ్చేవాడు ఒకడు. కంచుకములు తలకట్లను ప్రభు ఇంటికి వెళ్తున్నారు కదా మరి, అందుకని మంచి డాబుగా తలకాయలకి మంచి పాగాలు చుట్టారట, మంచి కంచుకాలు వేసుకున్నారట, మంచి మంచి ఆభరణాలు వేసుకున్నారట, ఉన్న వాటిల్లో పెద్దంచు పట్టుపంచెలు కట్టుకున్నారట. కట్టుకుని వీళ్ళందరూ కలిసి బయలుదేరి నందప్రభు దగ్గరికి వెళ్ళారట. నందవ్రజం అంతా అక్కడే ఉంది. ఎంత సంతోషమో చూడండి వాళ్ళది. ఇంతలోకే కొడుకు పుట్టాడని ఆనందం. అన్నిటికన్నా చాలా చేతకాని విషయం ఏమిటో తెలుసా అండి? అమెరికాలో ఉన్న అమ్మని పిలిపించుకుంటారు. ఎందుకు? పుట్టిన పిల్లాడికి నీళ్లు వేయడానికి ముందు. అసలు నీళ్లు వేయడమే రాదు, అమ్మకే వచ్చది. అందుకని ఇప్పుడు నందవ్రజంలో కృష్ణ పరమాత్మకి నీళ్లు పోయాలి. ఎవరు పోస్తారు? అందరికన్నా ముసలి వాళ్ళు, కడుపు చల ఉన్న వాళ్ళు. చిత్రం ఏమిటో తెలుసా అండి? గొప్ప కానుక వాళ్లే ఇస్తారు. ఎంత కోటీశ్వరుడు అవనివ్వండి, మనవడు పుట్టాడు అనుకోండి, అమ్మా ఆ వెనక సందు ఆ ముందు సందులో ఫలానా తల్లి ఉంది, పదహారు మంది పిల్లలు పుట్టారు ఆవిడికి. ఆవిడికి గర్భశోకం తెలియదు. పదహారు మంది పెద్ద పెద్ద స్థితుల్లో ఉన్నారు. పదహారు మందిని పెంచి పెద్ద చేసి వాళ్ళందరూ మహాపండితులై ఉంటే చక్కగా సంసారాలు చేసుకుంటే మూడు తరాలు చూసింది. ఎన్ని పురుళ్ళు పోసిందో. ఆవిడ కట్టి విప్పిన బట్టోటి పట్టండి అని పంపిస్తారు. ఆయన కోటీశ్వరుడు అయినా సరే ఆవిడ కట్టి వదిలేసిన ఓ చింకి చీర ఆవిడ ఇస్తుంది. ఇస్తే ఆ చీర తెచ్చి ముందు పిల్లాడి కింద వేస్తారు. ఎందుకని? అది రక్ష, ఆ కడుపు చలవ తగులుతుంది పిల్లాడికని. అలా వాళ్ళని పిలిచి పెద్దవాళ్ళని, అమ్మ మీరు నీళ్లు పోయండి అమ్మా ఈ పిల్లాడికి అన్నారు. అదో గమ్మత్తు. ఆ నీళ్లు పోయడం అంటే మాటలు కాదు, దానికి చాలా అనుభవం ఉండాలి. అందులో మనవడికి నీళ్లు వస్తుంటే ఎంత టీవీ ఎంత దర్పం ఉన్న తాతగారైనా ఓసారి ఇల్లు చూసి పొంగిపోతాడు. ఆ ఆడవాళ్ళు కాళ్ళు జాపుకుని, అంటే నేను కృష్ణ పరమాత్మను చూసి పొంగిపోతున్నాను అందుకు చెప్తున్నాను, ఆ తొడల మీద పడుకోబెట్టుకుని ఆ నీళ్లు వాళ్ళు ఉక్కిరి బిక్కిరి అయిపోకుండా ఇలా చెయ్యి అడ్డు పెట్టి తలమించి నీళ్లు పోస్తుంటే ఈ కింద నీళ్లు తగలకుండా ఉంటే వాడు గుటుక్కుని మింగేస్తాడేమో అని అమ్మకి భయం. అమ్మ మెల్లిగా పోయివే, అమ్మ మెల్లిగా పోయివే అంటుంటుంది ఈ పిల్ల. అబ్బా తెలుసులేవే నీకు నేనే నీళ్లు పోశాను అంటుంటుంది అమ్మ. అలా నీళ్లు పోస్తూ ఉంటే ఆ పిల్లాడికి జాగ్రత్తగా పుసులు తీసేసి నాయనమ్మో అమ్మమ్మో తిరిపెట్టి ఆ చెవులో ఇలా ఇలా తిప్పి తడి కూడా తీసేసి వాడికి ఒంటి నిండా సాంబ్రాణి వేసేసి తెచ్చి ఉయ్యాల్లో పడుకోబెట్టేస్తే ఇంతోటి నీళ్ళు స్నానం చేసినందుకు అలసిపోయేవాడు అలా పడుకుంటాడు. పడుకుంటే అప్పుడు తండ్రి వచ్చి చూసుకుని నా కొడుకని పొంగిపోతాడు. అలా కృష్ణ పరమాత్మకు కూడా నీళ్లు పోయడానికి ఆడవాళ్ళని తీసుకొచ్చారట, పెద్దవాళ్ళని తీసుకొస్తే ఆయన అంటారు, పాపనికి నూనె తల ఎంటి పసుపు రాసి బోరు కాడించి హరి రక్ష పొమ్మటంచు జలములొక కొన్ని చుట్టి రాచల్లి దీవించి పాడిరయ్యు విదలెల్ల. ఆ వృద్ధులైన స్త్రీలందరూ ఆయన్ని ముందు ఒళ్ళో కూర్చోబెట్టుకుని, వాడికి ఇంకా ఇలా మెడ నిలబెట్టడం రాదు, అందులో ఇలా ఇలా పడిపోతుంటుంది ఆ తల. జాగ్రత్తగా ఇలా గడ్డం కింద చెయ్యి పెట్టి గుండెల మీద పెట్టుకుని ఆ పిల్లాన్ని అలా పట్టుకోవడం వాళ్ళకే వస్తుంది, మనకి రాదు మగవాళ్ళకి.
కూర్చోపెట్టుకుని వాడికి బాలునికి నూనె తల ఎంటి పసుపు రాసి ఒళ్ళంతా నూనె రాసి, రేపొద్దున్న చర్మం అంతా చలికాలం వస్తే చర్మం అంతా ఎండిపోయినట్టు అయిపోతుంది, పిల్లాడికి నూనె బాగా రాయాలి అని చెప్పి ఒళ్ళంతా నూనె రాసేసి, సూక్ష్మక్రిములు పట్టకుండా చర్మం పాడవకుండా పసుపు రాసేసి, బోరు కాడించి వాడికి పైనుంచి నీళ్లు పోసి హరిరక్ష పొమ్మటంచు. ఎవడికి హరిరక్ష? హరికి. జలములొక కన్ని చుట్టిరా చల్లి దీవించి, కాసిని నీళ్లు చేతిలో పట్టుకుని శ్రీరామరక్ష, వెయ్యేళ్ళ ఆయుష్, వెయ్యేళ్ళ ఐదోతనం, మూడు పుట్ల మనవలు, ఆరు పుట్ల ముని మనవలు, ఎనిమిది పుట్ల ఇను మనవలు, అప్పటి వరకు నేను బతికుండి నీ పిల్లలందరినీ చూసి మీ మనవలు ముని మనవలు వీళ్ళ పెళ్ళిళ్ళన్నింటికీ నేను వచ్చి భోజనం చేసుకుని తిని వాళ్ళందరికీ నీళ్లు పోయొద్దే అమ్మా నేను అని వాళ్ళు ఆశీర్వచనాలు చేస్తున్నారు. పోతన గారు ఎంత లైవ్ టెలికాస్ట్ ఇచ్చారో చూడండి. అందుకని బాలునికి నూనె తల ఎంటి పసుపు రాసి బోరు కాడించి హరిరక్ష పొమ్మటంచు జలము లొకకొన్ని చుట్టి రాచల్లి దీవించి పాడిరయ్యు విదలెల్లా. పాటలు పాడారట ఆయన మీద. ఇన్ని పాటలు పాడితే ఆయనకి నీళ్లు పోస్తుంటే పోతనగారు అంటారు, పాపం వీళ్ళకి తెలియదు చూడు ఎలా చేయించుకుంటున్నాడో, ఏమీ తెలియని వాళ్ళగా. పలుతోయంబుల జగముల పలుతోయంబుల ముంచి భాసించడు యాపలు తోయగాడు పల్లవ లలనాకరతోయంబులందు చలగుచు తడియం. ఆయన ఈ లోకాలన్నింటినీ ప్రళయం చేసెయ్యాలనుకున్నప్పుడు నీళ్లల్లో ముంచేసి తాను మాత్రం ఒక మర్రాకు మీద పడుకుని ఏమీ తెలియని వాళ్ళ బొటనవేలు నోట్లో పెట్టుకుని చీకుతూ పడుకునే వటపత్రశాయి ఏమీ తెలియని వాళ్ళ ఈ వృద్ధ గోపకాంతల యొక్క తొడల మీద పడుకుని నీళ్లు పోయించుకుని ఉక్కిరి బిక్కిరి అయిపోయినట్టు అంటే అందరూ అయ్యో అయ్యో అమ్మ ఏమైనా అవుతుందేమో అని యశోద కంగారు పడుతుంటే లోపల నవ్వుకుంటూ ఎలా పడుకున్నాడో చూడు దొంగ కృష్ణుడు. అన్నమాచార్యులు వారైతే అన్నారు, సతులు నీ సతులు దొంగ నీవని సతులు పొంగుచున్నారా ముంగిటారాడరా మోహనాకారా అని. ఏమంటే మూర్తి గారు నాకు పాడడం రాదు, అయినా ఆనందంలో పాడేస్తున్నాను అనమాట. సరే, అందుచేత వీళ్ళందరూ ఆ పిల్లవాడిని తీసుకొచ్చి అంతా పొంగిపోతున్నారు. పొంగిపోయి ఆఖరికి ఆ పిల్లవాడిని తీసుకెళ్ళి ఓ ఉయ్యాల్లో పడుకోబెట్టారు. వాడికి ఒళ్ళంతా సాంబ్రాణి వేసేశారు. వేసేసి ఊపుతున్నారు అందరూ కలిసి. ఓ పట్టాన ఊపుతారా పసిపిల్లలు పుడితే? ఇంతలో ఎవరో అమ్మలక్కు వస్తుంది. వాడికి నిద్ర పట్టే వాళ్ళకి ఇలా తీసి ఆ చో వాళ్ళ నాన్న పోలికేనే ఆ గిరజాలు జుత్తు వాడును అంటుంది. అనేటప్పటికీ ఒక ఆవిడ అంటుంది, ఏమీ లేదు అంతా మా అమ్మాయి పోలికే అంటుంది. ఆ కూతుర్ని వెనకేసుకు రాకో మా అబ్బాయి పోలికే అని ఒక ఆవిడ అంటుంది. వీళ్ళ అరుపులకి వీళ్ళ నవ్వులకి వాడికి తెలివి వచ్చేస్తుంది. మళ్ళీ వాడు మళ్ళీ ఇలా పత్తికాయ ఇలా గుడ్లిప్పుతాడు. పడుకోనివ్వండి అమ్మా అంటుంది ఆ తల్లి వచ్చి, పాప ఆవిడ ప్రేమ. మళ్ళీ ఆ ఉయ్యాల ఊపుతుంటారు. జోజో కమలదలేక్షణ జోజో మృగరాజ మధ్య జోజో కృష్ణ జోజో పల్లవ కరపద జోజో పూర్ణేందు వదన జోజో యనచున్.
ఆ పిల్లవాడిని ఉయ్యాల లూపుతున్నారట. జోజో కమలదలేక్షణ, తామర పువ్వు యొక్క రేకులు ఎలా ఉంటాయో అటువంటి కన్నులున్నవాడా. జోజో కమలదలేక్షణ జోజో మృగరాజ మధ్య, సింహము యొక్క నడుము ఎలా ఉంటుందో అటువంటి సన్నని నడుమున్నవాడా. జోజో మృగరాజ మధ్య జోజో కృష్ణ. మీకు అనుమానం రావచ్చు, అదేమిటండి పేరు పెట్టలేదు కదా, ఎలా పిలిచారు కృష్ణుడని? కృష్ణ శబ్దం నిరతిశయ ఆనంద స్వరూపము. ఆయన్ని చూసేటప్పటికి వాళ్ళకి ఆనందం వచ్చింది, అందుకే అమ్మవారికి కూడా కృష్ణ అని పేరు. జోజో కమలదలేక్షణ జోజో మృగరాజ మధ్య జోజో కృష్ణ జోజో పల్లవకరపద జోజో పూర్ణీందు వదన జోజో యనచున్. ఆ పిల్లవాణ్ణి ఓహో ఉయ్యాలలు ఊపేస్తున్నారట. ఊపేస్తుంటే ఆయన మాత్రం ఎంతసేపు ఊపినా, ఏడింటికి నీళ్లు పోసి పడుకోబెట్టినా, చలికాలం పొగమంచని చెప్పి సూర్యుడు వచ్చిన తర్వాత వేడి నీళ్లు పోసి సాంబ్రాణేసి ఓ పట్టుపంచ కట్టి చక్కగా పడుకోబెడితే అన్నీ వింటాడు, అన్ని పాటలు వింటాడు, అన్నీ చేస్తాడు. అమ్మయ్య నిద్రపోయాడేమో అని ఇలా ఉయ్యాలా తీసి చూసేటప్పటికి బోసినవ్వు నవ్వి గుడ్లు తెరిచి ఉంచుతున్నాడు. ఏట్రా ఈ పిల్లాడు నిద్రపోడేమిట్రా అని తల్లిదండ్రులకు అదో పెద్ద బెంగ. మీరు యూజువల్గా ఒక కంప్లైంట్ వింటుంటారు, మా అమ్మాయి కొద్దిగా పాడైపోయిందండి, వాడు ఏమిటో రాత్రిళ్ళు లేచి ఆడుకుంటాడండి అంటారు తల్లి. ఎంత చిత్రంగా ఉంటాయో ఆ కంప్లైంట్లు పిల్లల గురించి. వాడు రాత్రిళ్ళు ఆడడం ఓ పెద్ద కంప్లైంట్, ఎందుకంటే వాడు ఆడుతాడు, వీళ్ళు నిద్రపోయారనుకోండి వాడు స్విచ్ బోర్డులో వేలెడతాడు, అందుకని వాడిని అలా కాపలా కాయాల్సిందే. అంత నిజంగా తల్లి ప్రేమ లేకపోతే ఎక్కడ పెరుగుతారండి పిల్లలు? నిద్ర కూడా మానేసి ఆ పిల్లల్ని కాపాడుకుని ఈయన ఎక్కడ లేచి అరుస్తాడో, రేపు మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి, ఏమిటో వాడు వాడు వాడి అల్లరి, నువ్వు బాగానే ఉంది నీ ఆటలో నిద్రపుచ్చంటాడు. నిద్రపుచ్చంటే ఇప్పుడు చేతిలో ఉందా? పాపం ఏ హాల్లోకో వెళ్ళి వాడిని పడుకోరా నాన్న అని వాడితో అసలు నోట మాట రాని వాళ్ళండి. ఆ చంటి పిల్లాన్ని చూసుకుని బజ్జున్నావా నువ్వు, నీ పళ్ళు నీ బుగ్గలు బబ్బోవచ్చు కదా, ఎన్ని చెప్పేస్తారో కథలు కథలు సీరియల్స్ వాడికి చెప్పేస్తారు. వాడికి ఏమీ తెలియదు, వాడు అమ్మ వంక చూసో వెరినవ్వు నవ్వుతుంటాడంతే. వాళ్ళు పొంగిపోయి చెప్పేస్తారు. ఏమి అనుబంధం అండి పిల్లాడికి అమ్మకి సృష్టిలో. అలా తీసుకొచ్చి ఆ పిల్లాన్ని ఊపితే ఎంతకీ నిద్రపోడు. ఏమిటి నిద్రపోడు, ఎంత జో కొట్టినా నిద్రపోడు అనుకుని అందరూ రాను జో కొడితే నిద్రపోతాడమ్మా అని ఓ జో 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 అచ్యుతానంద జో జో ముకుంద అంటుండడం, కొడుతుండడం. ఆయన వీపు మండిపోతోంది. ఇలా దెబ్బలు తినడం ఎప్పుడూ లేదు, కూర్మావతారంలోనైనా దురద తీరలేదు. కానీ ఇదెక్కడి గొడవరా ఇలా కొట్టేస్తున్నారు, ఎందుకు కొడుతున్నారు వీళ్ళు, ఏమిటి అసలు ఈ జోజో అన్న మాటకు అర్థం ఏమిటని ఆలోచించాట. అప్పుడు ఒక్కసారి ఆ ఇదేదో వెంకటాచలంలో చేస్తుంటారు రోయ్ అని అప్పుడు గుర్తు తెచ్చుకున్నాడు. అన్నమాచార్యులు వారు గుర్తొచ్చారు. ఆ ఉయ్యాల్లో పెట్టి ఊపేవాడు మహానుభావుడు, జో అచ్యుతానంద జో జో ముకుంద అని. అందుకని నన్ను నిద్రపోమ్మంటున్నారులా ఉంది, నాకేమో నిద్ర నిద్ర తెలియదు. లోకములు నిదురపోవగత నిదురింపని శుభగుడు రమణుల్ జోకొట్టి పాడ నిదురన్ గైకొనులీల ఊరకుండె కను తెరవకయున్. ఓహో, ఈ లోకంలో అలవాటుంది, నిద్రపోతారు. నిద్రపోతున్న వాణ్ణి కూడా రక్షించడానికి కళ్ళు తెరుచుకుని ఉండడం నాకు అలవాటు. కళ్ళు మూసుకుంటే నిద్రపోయాడు అనుకుంటారు ఈ లోకంలో. అమ్మయ్యో ఈ వీపు మంట తగ్గాలంటే కనురెప్పలు మూసేస్తానని నిద్రపోయిన వాడిలా ఇలా కనురెప్పలు వేసేసట. అమ్మయ్యా స్వామి పడుకున్నారనుకుని ఆ ఉయ్యాల అక్కడ అలా ఉంచి పడుకున్నాడమ్మా నీ పిల్లాడు, అయ్య బాబోయ్ ఇంత ఊపితే కానీ పడుకోడేమిటమ్మా అని పాప ఆ యశోదని దిప్పి ఆవిడ పొంగిపోయి నా కొడుకు కదా ఏడవకుండా అలా ఆడుకుంటుంటాడు అని జాగ్రత్తగా పిల్లాడు నిద్రపోయాడో లేదో మళ్ళీ వాడు ఏడవకుండా తలవేపు ఉన్న ఉయ్యాల గుడ్డ మెల్లిగా ఇలా తీసి దొంగలా చూస్తారు. వాడు ఇలా కళ్ళు విప్పుతాడు, హడిలిపోతారు ఇదేమిటని. వాడు విప్పకుండా అలాగే పడుకున్నాడు ఆవిరి బొట్టుతోటి. ఆయన కళ్ళు మూసుకున్నాడు, ఆయనకి నిద్ర అలవాటు లేదు. హరివరాసనం అనేటప్పటికి పడుకున్న అయ్యప్ప స్వామి పడుకున్నారని తలుపులేసినట్టు. కాబట్టి పడుకున్నారు కదా స్వామి, ఇంకెందుకు రేపు చెప్పుకుందాం మిగిలిన కథ. కాబట్టి ఇవాళ స్వామి నామం ఒక్కసారి మనందరం సంతోషంగా స్వామి నామాన్ని ఆవిష్కరిద్దాం. విరజాతీర్థస గోవింద, కాంచనాంబరధర గోవింద, కరుణాసాగర గోవింద, పాప వినాశక గోవింద, పాహి మురారే గోవింద, మచ్చకూర్మ గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద.